విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
వరుణదేవుడు కరుణించి సకాలంలో వర్షాలు కురిసి రైతులు సుఖ సంతోషాలతో పంటలు పండించాలని కోరుకుంటూ JMKTశివాలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. అతి పురాతనమైన మహిమ కలిగిన జమ్మికుంట పట్టణంలోని విశ్వేశ్వర స్వామి దేవాలయం బొమ్మల గుడిలో వర్షాలు సమృద్ధిగా కురవాలని భవానీ భజన మండలి ఆధ్వర్యంలో లలిత సహస్ర పారాయణం చేశారు. లోక కళ్యాణార్థం అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో వర్షాలు కురిసి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ 15 సార్లు లలిత సహస్ర పారాయణం చేసినట్లు భవానీ భజన మండలి నిర్వాహకులు తెలిపారు.
పద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని భక్తి వశ్యావయావహ శాంభవి శారదా ప్రకాశాగ్ని నిర్దగ్ధ సురసైనిక కామే చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారురూపా చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాల రోమాలి లతా ఫలకుచత్రయి లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమ కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నీటటి రత్నకింకిరి కారమ్య రచనాదామభూషిత కామేకవు నవ విద్రుమ బింబ శ్రీ నక్కారిజసనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజవందీదయోతాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాసస్త శివ స్వాధీన వల్లభ.
మన జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో లోక కళ్యాణార్థం మరియు మనకు వర్షాలు కూడా సకాలంలో పడటం లేదు కదా, అనావృష్టి పోవడానికి, సకాలంలో వర్షాలు పడడానికి అందరూ కూడా సమస్త భక్తులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క వరుణదేవిని ప్రార్థిస్తూ ఆ యొక్క వరుణదేవి యొక్క అనుగ్రహం పొందుతూ కూడా అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము 15 సార్లు కూడా అమ్మవారికి ఈరోజు చేయడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఆ అమ్మవారి కృపకరాలని అందరూ కూడా ఆ యొక్క స్వామికి విశ్వేశ్వర స్వామిని కూడా అమ్మవారిని కూడా ప్రార్థిస్తున్నాము.
జమ్మికుంట స్థానిక శివాలయంలో లోక కళ్యాణార్థం కొరకు ఆషాఢ మాసంలో మన అన్నపూర్ణ విశాలాక్షి మాత ముందు శివాలయంలో 15 సార్లు లలితా సహస్రనామ పారాయణం చేయడం జరుగుతుంది. ఎందుకంటే సకాలంలో వర్షాలు కురవాలని, అందరికీ మంచి జరగాలని ఒక సంకల్పం పెట్టుకున్నాం. అందుకని భవానీ భజన మండలి వారు అన్నపూర్ణ సేవా సమితి వారి తరఫున అందరం కలిసి 15 సార్లు లలితా సహస్రనామ పారాయణం చేయడం జరుగుతుంది.
అనంతరం బండారి శివకుమార్, పావని కుమారుల జన్మదినం సందర్భంగా ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
పెట్టు ఆయన, పెట్టు ఆయన. గంట నెరబెట్టా.
వాళ్ళ తినరా దాని
చూడండి.
పోనీయకు, అస్సలు పోనీయకు.
వచ్చిందా?
బయట పెట్టండి, ఇంకా చేద్దాం.